ఈ నెల 17వ తారీఖు బుధవారం రోజున sriramanavami రానుంది. sriramanavami అనేది భారతీయులు అంతా కూడా ఎంతో ఘనంగా గొప్పగా కన్నుల పండగగా కూడా జరిపించే ఒక పండగ. శ్రీరాముడు అంటే తెలియని వారు ఉండరు. సకల సుగుణాల రాముడు శ్రీరాముడు. శ్రీరాముడి లాంటి భర్త రావాలి అని ప్రతి కన్యపిల్ల కోరుకుంటుంది. శ్రీరాముడిలాగా భర్త ఉండాలి అని ప్రతి పెళ్ళైన స్త్రీ కోరుకుంటుంది. అలానే శ్రీరాముడి లాంటి గుణగణాలు కలిగిన సంతానం కలగాలి అని ప్రతి తల్లి కోరుకుంటుంది. అలానే తమ కొడుకులు మంచి మార్గంలో నడవాలి అని, శ్రీరాముడి వలె నడక నడవడిక ఉండాలి అని ప్రతి తల్లి కూడా కోరుకుంటుంది. ప్రతి తల్లి కాదు, ప్రపంచంలో ఆడవారు అంతా కూడా అదే కోరుకుంటారు. సకల సుగుణాలు కలిగినటువంటి వారు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముల వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. భారతదేశంలో నిలిచిపోయే ఒక అద్భుతమైనటువంటి వర్ణనాతీతమైనటువంటి రామాయణం చరిత్రలోనే ఒక అద్భుతం. ఈ అద్భుతానికి కారకుడు శ్రీరామచంద్రమూర్తి. ఎందుకు అంటే అండ్ల ముఖ్యమైనటువంటివి అంటే చాలా రకాల అద్భుతాలు ఉన్నాయి. శ్రీరాముల వారి మంచితనం ఎంతో గొప్పది ఉంది. అంతేకాదు, ఈ గొప్పతనం ఒకటే కాదు, శ్రీరాముల వారి గురించి ఎన్నో వర్ణనాతీతమైనటువంటి అద్భుతాలు ఉన్నాయి. కానీ మనం ఒక ఉదాహరణకి తీసుకుంటే శ్రీరామచంద్రుల వారు కేవలం తండ్రి మాట కోసం 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళిన శ్రీరామచంద్రుల వారి అంత గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంపైనే మళ్ళీ పుట్టరేమో. అంతేకాదు, ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య అనే ఒక నానుడి కూడా శ్రీరామచంద్రుల వారి యొక్క నడక నడవడికపై నుండే పుట్టినది. అలానే శ్రీరామచంద్రుల వారు సీతాదేవి కోసం 10 తలల రావణాసురుడినే హంతం చేసి గొప్ప యుద్ధంలో గెలిచి వీరుడిగా నిలిచి సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి పట్టాభిషిక్తుడు అయిన విషయం మన అందరికీ తెలిసినదే. ఇది చాలా గొప్ప చెప్పుకోతగిన విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ శ్రీరాముల వారి యొక్క కళ్యాణం అంటే sriramanavami రోజున intloki ఈ ఒక్క వస్తువుని తెస్తే చాలు, ఇక సంవత్సరం మొత్తం కూడా శ్రీరామ రక్ష మీ వెంటే ఉంటుంది. సీత అలానే శ్రీరాముడు, అలానే ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు వీళ్ళందరి అనుగ్రహం కూడా మీపై, మీ ఇంటిపై, మీ కుటుంబంపై ఖచ్చితంగా సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇక శ్రీరామ రక్ష అనే ఒక పదాన్ని మనం చాలా సహజంగా వింటూ ఉంటాము. ఆ శ్రీరాముల వారి రక్ష అనేది మన వెంటే ఉంటే మనకు ఎలాంటి కష్టాలు దరిద్రాలు రావు, మన దరి చేరవు. స్వామివారి అనుగ్రహం ఉంటే ఇక జీవితంలో కష్టాలే కాదు, సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, సంపాదించడానికి మార్గాలు కనిపిస్తాయి. మంచి బుద్ధి, విద్య, విజ్ఞానంతో మనం ముందుకు సాగిపోతూ ఉంటాము. అలానే శ్రీరాముల వారి యొక్క అంతటి తెలివి, అంతటి శక్తి, సామర్థ్యం, అంతటి బలం, ధైర్యం, అంతటి ఆరోగ్యం, తేజస్సు, అంతటి తెలివి, ఇవన్నీ కూడా మనకు రావాలి అంటే శ్రీరాముల వారిని sriramanavami రోజు పూజించటంతో పాటు intloki ఈ ఒక్క వస్తువుని తెచ్చుకోండి. మనకు ఎవరైనా దీవించే సమయంలో లేదా మనల్ని ఎవరైనా చల్లగా ఉండు, మీకు శ్రీరామ రక్ష ఉండుగాక అని మనల్ని దీవిస్తూ ఉంటారు వేద పండితులు, పురోహితులు. ఎందుకంటే శ్రీరాముల వారి రక్ష అనేది మనకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది. మరి శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో శ్రీరామ రక్ష అనేది ఎల్లవేళలా మన వెంటే ఉండి మనకు ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అంటే sriramanavami రోజున మర్చిపోకుండా intloki ఈ ఒక్క వస్తువుని తెచ్చుకోండి. ఇక మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది, మీ దశ తిరుగుతుంది, కోట్లు సంపాదిస్తారు, కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే intloki ఏ వస్తువు తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు sriramanavami రోజున ముందుగా ఏమేమి పనులు చేయాలో తెలుసుకుందాం. అలానే ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. sriramanavami రోజున ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇక సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఇక sriramanavami రోజు మర్చిపోకుండా ముఖ్యంగా పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించాలి. అలానే స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకొని స్నానం చేయాలి. తులసి దళాలు అంటే శ్రీరామచంద్రమూర్తికి చాలా ఇష్టం కాబట్టి శ్రీరాముల వారికి తులసి దళాలు అంటే ఎంతో ఇష్టం. వాటిని వేసుకోవటం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలానే రోజంతా కూడా మంచి సువాసన భరితంగా ఉండగలుగుతాము, యాక్టివ్గా ఆనందంగా ఉండగలుగుతాము. అలానే శరీరంపై ఉన్న దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటివి కూడా తొలగిపోతాయి. శ్రీరాముల వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఈ రామనవమి రోజున పచ్చని అంటే పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇవి శ్రీరాముల వారికి చాలా ఇష్టం. శ్రీరాముల వారికి కూడా ఎప్పుడూ పసుపు రంగులో ఉండే దుస్తులనే సమర్పిస్తారు. అందుకే శ్రీరాముల వారికి ఆ రంగు దుస్తులు అంటే చాలా ఇష్టం. ఇక శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి రంగు పసుపు రంగు కాబట్టి వాటిని ధరించి పూజ గదిలో శ్రీరాముల వారి యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే పూజించాలి. అలానే మనం ఈ రోజు అంటే sriramanavami రోజున అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను పసుపు రంగు వస్త్రంలో కొన్ని వేసి మూటలా కట్టి ఆ మూటకు ధూపాన్ని చూపించి దానిని పూజ పూర్తయ్యాక బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే dabbu అనేది vasthundi. అంతేకాదు, బీరువాలో ఇవి పెట్టే సమయంలో ఖచ్చితంగా ఈ నియమాలు పాటించగలము అనుకునేవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి, లేదంటే చేయకూడదు. ఎందుకంటే బీరువాలో ఉతికిన దుస్తులు వేయకూడదు. అవి శ్రీరామ అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముల వారి పాదాలను తాకి శ్రీరాముల వారి అనుగ్రహాన్ని పొంది అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని అపవిత్రం చేయకూడదు. అపవిత్రం చేయకూడదు అంటే ఖచ్చితంగా ఈ నియమాలు అనేవి పాటించి తీరాలి. ఇంతకీ ఏ నియమాలు పాటించాలి అంటే గనక అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను మనం బీరువాలో పెట్టేదానికన్నా ముందు బీరువాని పూర్తిగా శుభ్రం చేయాలి. తడి క్లాతుతో తుడిచి తరువాత పట్టు బట్టలను నీటిగా ఉతికిన దుస్తులను మాత్రమే బీరువాలో ఉండేలాగా చూసుకోండి. అలానే ఎప్పుడూ కూడా బీరువా అనేది మన పడుకునే మంచానికి తగిలి ఉండకూడదు. అలా ఉన్నా సరే వాటిని మీరు పెట్టకూడదు. అక్షంతలను బీరువాలో పెట్టకూడదు. ఉతికిన దుస్తులు ఉంటే మాత్రమే పెట్టాలి. అలానే మనం మైల పడినప్పుడు కానీ అంటూ ముట్టు తగిలినప్పుడు కానీ బీరువాని తగలకుండా ఉంటాము మేము బీరువాకి అన్నప్పుడు మాత్రమే, మేము స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడే బీరువాని ఓపెన్ చేస్తామండి, అప్పుడే టచ్ చేస్తామండి అన్నప్పుడు మాత్రమే బీరువాలో ఈ అక్షంతలను పెట్టి శ్రీరాముల వారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టి లక్ష్మీదేవి ఫోటోని పెట్టి పచ్చకర్పూరాన్ని ఎప్పుడూ ధూపం అంటే బీరువాలో ఉంచి వారానికి ఒకసారి బీరువాకి ధూపం వేస్తూ ఉండాలి. ఇలాంటి నియమాలు పాటిస్తే మాత్రమే అక్షంతలను బీరువాలో sriramanavami రోజు ఈ విధంగా చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు బాగా కలిసి వస్తుంది. ఇక స్వామివారి అనుగ్రహం పొందటానికి ఈ విధంగా చేయాలి. అలానే sriramanavami రోజున మర్చిపోకుండా తులసి దళాలను స్వామివారికి సమర్పించి వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా సమర్పించి intloki ఈ వస్తువులను తెచ్చుకోండి. అవి ఏమిటి అంటే ముఖ్యంగా తమలపాకులు. 5 తమలపాకులను ఈ sriramanavami రోజున ఇంటికి తెచ్చుకోండి. అలానే సీతా శ్రీరాముల వారి కళ్యాణోత్సవంలో తప్పకుండా పాల్గొని మీరు మీ తలపైన అక్షంతలు వేయించుకుని స్వామివారికి అక్షంతలను సమర్పించండి. ఇలా చేస్తే మీకు సుమంగళి యోగం కలుగుతుంది. అంతేకాదు మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు. 10 కాలాల పాటు మీ యొక్క మాంగళ్యం చల్లగా ఉంటుంది. మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. సీతా శ్రీరాముల వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు sriramanavami రోజున ఆ కళ్యాణోత్సవాన్ని కన్నుల విందుగా ఆరగించి శ్రీరాముల వారిని నమస్కరించుకుంటూ మనసులో భక్తి శ్రద్ధగా స్వామివారికి మనస్సుని అర్పిస్తే చాలు.
ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాదు దాంపత్య జీవితంలో కూడా గొడవలు విభేదాలు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా sriramanavami రోజున తమలపాకులను 5 ఇంటికి తెచ్చుకొని వాటిపైన పచ్చి గంధం, అంటే గంధాన్ని తడిపితే పచ్చిగా పేస్టులా తయారవుతుంది కదా, ఆ గంధం పేస్టుతో రామ రామ అని రాయండి, లేదా శ్రీరామ రామ రామేతి అని రాయండి. ఇలా రాశాక మీరు ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ 11 సార్లు కానీ జపించండి. తరువాత ఈ విధంగా చేసి ఆ తమలపాకులను స్వామివారికి సమర్పించాలి. అలా సమర్పించటం వల్ల శ్రీరాముల వారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అదేవిధంగా intloki ఇంకొక ముఖ్యమైన వస్తువుని కూడా తెచ్చుకోవాలి. అది ఏమిటి అంటే శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యంతో ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్. ఈ ఫోటో ఫ్రేమ్లో ఆంజనేయ స్వామి, దశరథ మహారాజు, శ్రీరాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు. ఆ ఫోటోలో శ్రీరాముల వారికి దశరథ మహారాజు పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యం కళ్ళకి కట్టినట్టుగా ఉండాలి. అలాంటి ఫోటో ఫ్రేమ్ని sriramanavami రోజున ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోండి. ఇలా చేస్తే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. అదేంటి ఆ ఫోటోని ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోవచ్చా అంటే నిస్సందేహంగా పెట్టుకోవచ్చు. మన intloki ఏ చెడు శక్తులు రాకుండా ఉండటానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు సకల దైవాల యొక్క అనుగ్రహం కలిగి శ్రీరాముల వారి రామరక్ష ఎల్లవేళలా మనపై మన కుటుంబంపై ఉండాలి అంటే ఖచ్చితంగా sriramanavami రోజున ఈ ఫోటోని ఇంటికి తెచ్చుకొని పూజించి తరువాత అలా పైన పెట్టేయండి. ఇక ఐశ్వర్యం అనేది వస్తూనే ఉంటుంది. ధనానికి లోటు అనేది ఉండదు. సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. తెలుసుకున్నారు కదా sriramanavami రోజున intloki ఏ వస్తువు తెచ్చి ఎలా పెడితే అదృష్టం కలిసి వచ్చి సంవత్సరం అంతా కూడా డబ్బుకి ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటాము అని, ఇంటికి ఎలాంటి చెడు శక్తి ఉండకుండా ఉంటుందో అని, ఇంటికి పట్టిన నరదృష్టి ఎలా తొలగిపోతుందో అని. ఇంటికి చాలా నరదృష్టి ఉంటూ ఉంటుంది. ఆ నరదృష్టి వల్లే మనకు కలిసి రాదు, కష్టాల పాలవుతాము. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తాయి. అలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కలిగి శ్రీరామరక్ష ఇంటికి, ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు ఇంటికి తగిలిన నరదృష్టి కూడా క్షణాలలో తొలగిపోయి ఇక వచ్చే సంవత్సరం వరకు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దాంపత్య జీవితంలో కూడా కష్టాలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.